నిన్న ఇలాగే ఒక ప్లేస్ లో భగవంతుణ్ణి పెట్టి చక్కగా అక్కడ ఐటమ్ సాంగులు పెట్టి పెద్ద చిన్న ముసలి ముతక మొత్తం ఐటమ్ సాంగులకి డాన్స్ చేస్తుంటే దాదాపు రెండు గంటలు భరించాను నేను వాళ్ళని. రెండు గంటలు భరించి ఇంట్లో కూర్చొని ఉంటే ఎక్కడ నేను దాన్ని అబ్జెక్ట్ చేస్తాను అని చెప్పి బయటికి పారిపోయినా నేను. బయటికి పారిపోయి వీధిలో ఉన్నటువంటి గణేష్ మండపాలన్నిటినీ చూసుకుంటూ దండం పెట్టుకుంటూ రెండు గంటల పైన ఇంటికి తిరిగి వచ్చాను. ఇంటికి తిరిగి వచ్చేంత వరకు కూడా ఎక్కడ కనీసం నాకు ఒక మూడు వందల మీటర్ల దూరంలో నాకు ఐటమ్ సాంగ్ వినిపిస్తుంది. ఏం ఐటమ్ సాంగ్ చెప్పమంటారా? ఆకుచాటు పింద తడిసి అని. ఒక్కసారి నాకు చుట్టూ ఇన్ని గణేష్ మండపాలు ఉన్నాయి, ఎవట్రా ఈ పాట పెడుతున్నాడు అంటే వీధిలోకి వినిపిస్తుంది నాకు ఆ పాట. ఎతుక్కుంటూ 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 వచ్చేసరికి ఒక చోట కనిపించిందండి. కనిపించిన తర్వాత నేను చెప్పాను కదా, రెండు గంటల క్రితం ఏ బృందం అయితే ఐటమ్ సాంగులు పెట్టి నానా భ్రష్టు పట్టిస్తున్నాయో భగవంతుణ్ణి పెట్టి, భగవన్నామ స్మరణతోటే భగవంతుణ్ణి నిమజ్జనం చెయ్యాలి, ఇది ధర్మం. అలాంటిది పోయి పిచ్చి పిచ్చి డాన్సులు వేసుకుంటూ కుప్పి గంతులు వేసుకుంటూ చేస్తుంటే పోయి అందరికీ దండం పెట్టిన వచ్చే కోపాన్ని అణుచుకుంటూ.
Download ShareChat.